నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు Swami Om Swarup గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి
శుభమస్తు తల్లి.
గురువుగారు. ఇప్పుడు మామూలుగా మనకి ఏదైనా కూడా ఇది ఉంది అని అంటే దానికి ఉదాహరణ ఖచ్చితంగా ఉంటేనే నమ్ముతాం.
అవును,
వాస్తవం అని తెలిసినప్పటికీ మూర్ఖంగా మాట్లాడుతూ ఉంటాం, ఏంటి సాక్ష్యం అసలు అది ఉంది అని.
అవును,
అలా మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఇప్పుడు శక్తి, ఆ శక్తి లేనిదే, ఆ పంచభూతాల కలయిక లేనిదే మనకు ఏది కూడా ముందుకు కొనసాగదని చెప్పాలి.
అవును.
అయితే ఇప్పుడు ఈ శక్తి ఉంది అని నమ్మే వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళకి మనం అసలు నిర్ధారించాల్సిన అవసరమే లేదు. ఆ శక్తి లేదు, ఏమి లేదు, ఇదంతా ఒక మూఢనమ్మకము, చాదస్తము అని అనుకునే వాళ్ళకు మాత్రం మనం ఖచ్చితంగా ఒక ఏదైనా సాక్ష్యం రూపంలో రుజువు చేస్తే బాగుంటుంది కదా అని నా అభిప్రాయము.
రుజువు
నిజంగా అలా ఏమైనా మనం చేసే అవకాశం ఉందంటారా?
చాలా ఉన్నాయమ్మా, చూపించవచ్చు. మనం సృష్టిలో అన్నీ పెరుగుతూ ఉంటాయి, అన్నిట్లో కూడా శక్తి మయం. ఇప్పుడు చిన్న మొక్కలు వేయండి, అవి ఇంత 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 నారు పోసి నీరు పోసేసరికి ఒక 5 అడుగులు 6 అడుగులు పెరుగుతాయి చెట్లు, మహావృక్షాలు.
అవును. మొలకెత్తి మహావృక్షంగా.
అలాగే పుట్టిన తల్లులు తండ్రులు బుడ్డాళ్ళు ఒక 1 ఫీటు కూడా హార్డ్లీ చిన్న, అది మరి 6 అడుగులు 7 అడుగులు పెరుగుతున్నాడు అంటే ఏదో గ్రో అవుతున్నది, అంటే ఏదో సమ్ పవర్ is there, but తెలీదు.
అవును. ఉంది. నడిపిస్తోంది ఏదో ఉంది.
అలాగే పర్వతాలు కూడా పెరుగుతాయి.
పర్వతాలు కూడా పెరుగుతాయి.
పర్వతాలు పెరుగుతాయమ్మా, అదో గొప్ప విషయం. అడవులు సరే ఎక్కువ అవుతాయి తక్కువ అవుతాయి, చెట్లు అనేటువంటిది చాలా రోజు పువ్వులు పూసే చెట్లు మనం రోజు ఇంట్లో చూస్తాం, మనం అవి తెంపుతాం, అవన్నీ చేస్తుంటాం.
అవును,
పువ్వులు పూయడం, కాయలు కాయడం, తింటున్నాం, మళ్ళీ మనం ఎనర్జీ తీసుకుంటున్నాం.
తింటున్నాం.
ఇవన్నీ పెరుగుదలకి నిదర్శనము, తార్కాణము. అందులో పవర్ లేకుండా అవి పెరగవు. మనుషులు కూడా పవర్ లేకుండా పెరగవు, ఆలోచించలేరు. ఒక విషయాన్ని వాళ్ళు రూపం తీసుకురావాలి అంటే థాట్ ఇంపార్టెంట్.
అవును.
అంటే దాని గురించి చర్చ, వాళ్ళ ఆలోచనలో ప్రపంచం ఉంది. ఆలోచన అనేటువంటిది బీజము, సీడ్ అంటాను నా దృష్టిలో.
ఓకే.
సీడ్ మనం విత్తనం వేస్తే ఎట్లా అయితే చెట్లు పెరుగుతాయో, వృక్షాలుగా మారతాయో, ఒక ఆలోచనకి ముందర ఆ సీడ్ ఆలోచన రూపంలో ఉంటుంది. ఆలోచనలో విశ్వమంతా దాగి ఉంటుంది, శక్తి అంతా ఉంటుంది. ఒక పని చేయాలి అంటే చూడడానికి ఆలోచన చిన్నదే, అది చేసిన తర్వాత ఆ రిజల్ట్ ఎంతోమందికి ఉపయోగపడుతుంది. అలాంటివి చాలా చెప్పచ్చు. ఇతరులు కూడా బాగు చేసేది కూడా ఒక థాటే.
మార్చ్ చేసి ఒక మంచి దారిలో పెట్టి సంఘాన్ని బాగు చేసేటువంటిది, ఇతరులకి కూడా మంచి బోధించి ఆ మంచిని పరిపరి విధాలుగా ఉపయోగకరంగా చేసేటువంటిది కూడా మనిషే.
ఓకే.
అంటే ఇదంతా థాట్లో దాగి ఉన్నది చెప్పడం అదనమాట.
అవును.
థాట్కి మనం పవర్ ఇస్తే బ్రహ్మాండంగా విశ్వ తేజస్సుతో జరుగుతుంది. ఇంతకీ మళ్ళీ మనం విశ్వ తేజస్సు, శక్తి, శక్తి లేనిది మనం లేము.
శక్తి.
ఆ శక్తిని మనం పొందాలి, ఆ శక్తి మయులం కావాలి, శక్తి స్వరూపాలుగా మిగిలాలి, మహాశక్తులుగా. అప్పుడు ఇంకా అందరికీ క్షేమము, ఆరోగ్యము, ఐశ్వర్యము. తర్వాత ఇక్కడ శక్తి దగ్గర ఒక చిన్న ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి. డబ్బు సంపాదించేసేసి పలానా అకౌంట్ తెలిస్తే మీరు 10 లక్షలు 20 లక్షలు ట్రాన్స్ఫర్ చేస్తాం, సహజంగా ఇప్పుడు మనం తెలుస్తోంది.
అవును. అవును.
అలాగే ఆ డబ్బు ఉన్న వాళ్ళు అకౌంట్తో కార్డులు ఉన్నాయి, అది స్వైప్ చేస్తే ఏటీఎంలో డబ్బులు వస్తాయి.
అవును.
అంటే అకౌంట్ అనేటువంటిది ఇంపార్టెంట్. అంటే అకౌంట్ రూపంలో ఉండేటువంటి ఎనర్జీ థాట్ అని అర్థం అవడం కోసం చెప్పాను. అలాగే ఇక్కడ కూడాను ఒక మనిషిని మనం బాకీలు కానీ తీర్చొచ్చు, పెంచొచ్చు, ఇతరులకి ఆ డబ్బులు ఇప్పించొచ్చు. ఎలాగ సహజమో అలాగే ఒక మనిషి చెడుని తీసేయొచ్చు, ఒక మనిషిని మంచి మహామనిషిగా చెయ్యొచ్చు. ఒక మనిషి రోగబాధితుడు ఉంటాడు, జబ్బులు ఉంటాయి, ఆ జబ్బులు మందుల ద్వారానే తగ్గుతాయని మనకు ఒక నమ్మకం.
అవును.
ఒకప్పుడు ఋషులు వాళ్ళ యొక్క తపోశక్తితో ఆ కమండలంలోంచి నీళ్లు తీసుకొని చల్లి ఆ రోగాల్ని నివృత్తి చేసేవాళ్ళు, ఆ రుగ్మతలు లేకుండా చేసేవారు.
మరి ఇప్పుడు ఎందుకు జరగట్లే అలాంటివన్నీ?
నమ్మకాలు లేవు కదా, దేవుడిని నమ్మేవాళ్ళు కొంతమంది. ఆ నమ్మడం పూర్తిగా నమ్మాలి, టోటల్ సరెండెన్స్ అయితే తప్ప కావు. పై పైకి నమ్మినట్టు నుండి దండం పెట్టుకుంటే ఆయన కూడా నేనున్నాను నువ్వు ఉన్నావు అనుకుంటాడు. నువ్వు అడగాలి, నాకు ఇది కావాలి అనాలి. మనసా వాచ అడిగితే భగవంతుడు తప్పకుండా ఇస్తాడు. మీ పిల్లలకి మీరు ఇవ్వడం లేదా? తండ్రి ఆయన జగత్పితరం.
అవును.
మన పిల్లలు ఉంటారు, బుడ్డాన్ని అల్లరి చేస్తే ఏం చేస్తావు, చాక్లెట్ పంపిస్తావు, 5 స్టార్ కాకపోతే ఇంకో స్టార్, వాడు కామ్ అయిపోతాడు. అది ఎలా తెచ్చింది మా అమ్మ మా నాన్న, ఎంత కష్టపడి తెచ్చింది అంత అనవసరం వాడికి. ఆ టైంలో వాడికి అది
ఇవ్వాలి,
ఇవ్వాలి, సంతృప్తి చేయాలి, వాడికి ఏం తెలీదు.
అంతే.
అలాగే మనిషి బాధలు తీరాలి. ఎవరు తీరుస్తారో ఎలా తీరుస్తారో, మంత్రమో తంత్రమో పూజలో అవన్నీ వేరు. నా బాధలు తొలగాలి, అలాగే నా కష్టాలు పోవాలి.
అంతే.
బాధలు వేరు, కష్టాలు వేరు. మళ్ళీ బాధలంటే అనుభవించడం, కష్టాలంటే ఎంత కష్టపడ్డా కూడా ఇంకా ఫలితం రాకపోవడం, మంచి మంచి హార్డ్ వర్క్, అది కష్టాలు.
ఓ, హార్డ్ వర్క్. ఓకే.
మరి ఎలా మరి ప్రాప్తి చేసుకోవాలి అంటే మనం యూనివర్స్ కనెక్ట్ అయిపోవాలి.
యూనివర్స్కి.
It will give everything. అంటే ఒక పెద్ద భండాగారం ఉంటుంది, తాళం చేయి మీకు ఇస్తుంది. తాళం ఏమిటి? థాట్, ఓపెనింగ్ ఎనర్జీ. లోపలికి వెళ్తాం, అన్నీ ఉంటాయి, ఏం కావాలి అవి.
వావ్! అద్భుతం.
మరి అయిపోయింది, అది తీసుకోండి. Just like super market.
కానీ అక్కడ డబ్బులు చెల్లించాలి.
అంటే అక్కడ డబ్బులు చెల్లించిన వస్తువులు దొరుకుతాయి. ఇక్కడ డబ్బులు చెల్లించకుండా థాట్ పవర్తో you can get, you can gain.
అంటే ఇక్కడ ఆలోచనను ఖర్చు పెట్టాలి.
మంచి ఆలోచన, మంచి శక్తి కలిగిన ఆలోచన తప్పకుండా మీకు ట్రాన్స్ఫరబుల్. బాధలు ట్రాన్స్ఫరబుల్,
పాపం, పుణ్యం, ఆరోగ్యము, వెల్త్ అన్నీ.
అన్నీ ట్రాన్స్ఫరబుల్. ఇది మన శాస్త్రంలోనే ఉంది. ఒకప్పుడు పాపాత్ములని క్షమించి శివుడు లాంటి వాళ్ళు, ఇంకా వేరే దేవుళ్ళు బ్రహ్మ లాంటి వాళ్ళు వాడిని తదాస్తు అని చెప్పి వాడు పాపాలన్నీ నిష్వృత్తి చేశారు తపోశక్తి ద్వారా. నీ తపస్సు బాగుందిరా అబ్బాయి, సరే నన్ను సంతోషపెట్టావు, నీ పాపాలన్నీ ఇప్పటి నుంచి జీరో చేస్తా అకౌంట్, ఇంకా నెక్స్ట్ టైం పాపం చేయక. అలా ఎంతోమంది చేశారు, నివృత్తి అయ్యాయి.
ఓకే.
తర్వాత మనుషులు వృక్షాలుగా మారారు, జంతువులుగా మారారు తపోశక్తితో.
ఉన్న జన్మలోనే.
ఉన్న జన్మలోనే. అప్పుడు గతంలో మన పురాణాలు దాంట్లో ఏమున్నాయి అవే ఉన్నాయి కదమ్మా.
ఓకే.
మన దత్తాత్రేయుడు ఉన్నాడు. ఆ దత్తాత్రేయ స్వామి కొంతమంది కళ్ళు లేని వాళ్ళు కళ్ళు ఇచ్చారు, శరీర బాధలు ఉన్న వాళ్ళు తొలగిచ్చారు, చర్మ బాధలు తొలగిచ్చాడు, ఎన్నో చేశాడు ఆయన. అందరూ చేయొచ్చు. రామకృష్ణ పరమహంస కూడా ఎన్నో ఒక కబోదికి కళ్ళు ఇచ్చాడు. చాలా ఉన్నాయి. రాఘవేంద్ర స్వామి ఇచ్చాడు, సాయిబాబా ఇచ్చాడు, మనం కూడా ఇవ్వచ్చు. ఫైనల్గా చెప్పేది అది
<laughs> యూనివర్స్ కనెక్ట్ అవ్వాలి. ఆ శక్తిని మనం.
అంతే.
ఓకే.
యూనివర్స్ కనెక్ట్ అయితే మీకు కీ చెప్పా, key is your thought, opening is energy, you will get everything, different form of energies. It's a wonderful journey. పక్కాగా అవుతుందమ్మా, చెయ్యాలి. చేసిన తర్వాత ఇవన్నీ చేయొచ్చు. చేయకుండా మనం ఇవన్నీ చేయాలంటే అది మ్యాజిక్ కాదు, అప్పుడు రియల్ మ్యాజిక్ అవుతుంది.
ఏం చేయాలి యూనివర్స్‌కి కనెక్ట్ అవ్వాలంటే?
జస్ట్ కనెక్ట్. పొద్దున 10 నిమిషాలు, 10 సెకండ్లు చూడండి, ప్రాక్టీస్ చేయండి, కాన్స్టెంట్ రిమెంబరెన్స్ చేయండి. బాడీ మొత్తం ఎనర్జీ అయిపోతుంది, ఆరా పెరిగిపోతుంది, విశ్వంతో కనెక్ట్ అయిపోతుంది, you are the universe అయిపోతారు. ఇంకా ఏం కావాలి మీకు? అన్నీ మీకు అసలు thought will travel, thought will whatever you want that thought will bring. ఆ పవర్ వస్తుంది.
ఓకే.
ఎవరు వస్తారు మీకు ఆ సాయం చేస్తారు, ఎవరు వస్తారో మాట చెప్తారు, ఎవరు వస్తారు మీకు అదే ఫోన్ చేసేస్తారు. అంటే మీ థాట్ అంతా
మనం ఎక్కువ శ్రమించకుండానే.
ఒకటే శ్రమించాలి, మంచిగా ఉండడం, మంచి థాట్స్ క్యారీ చేయడం, ఇతరులు మంచి కోరడం, అంతే.
సహాయం వీలైతే చేయడం, సహాయం చేయకపోయినా యూనివర్స్ని కోరాలి, వాడికి మంచి చేయమ్మా.
హ్మ్.
ఆ శక్తి అమ్మ అంటే శక్తికి అన్నీ అడగండి, అమ్మని అడిగినట్టు అడగండి, అమ్మ ఇస్తారు తప్పకుండా.
హ్మ్. హ్మ్.
ఇంకోటి కూడా, మీ బాడీలో ప్లస్ మైనస్ ఎనర్జీ ఉంటుంది.
హ్మ్.
మీరు జస్ట్ ఏం లేదు, ఇలా పెట్టుకోండి, ఇలా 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 ఎలా అయినా పర్వాలేదు, like this.
హ్మ్.
Oh 2 hardly 1 minute you feel. Just ఇలా చూడండి మీరు, ఈ మధ్యలో ఒక వెయిట్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
You try it now, you will get that.
హ్మ్.
Just like this, అంతే.
హ్మ్.
ఒక్క సెకండ్, ఒక 10 సెకండ్లు కాగానే you feel some heaviness in between center. చూడండి చూడండి, ఇంకా దగ్గరికి అనండి, ఇంకా ఫీల్ అవుతారు.
అంటే ఏదైనా సపోర్ట్ లేకుండా పెట్టడం వల్ల, లేదంటే మధ్యలో ఆ శక్తి ఏదైనా ప్రసరిస్తూ?
లేదు, అది ప్లస్ మైనస్ రా current, universal plus minus energies ఇవి.
Okay. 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 ఆ! ఓకే.
అంటే సింపుల్ టెక్నిక్ ఇది.
హ్మ్.
ఇలా పెట్టండి, ఇలా ఉంచండి, You feel, me feel అవుతారు ఆటోమేటిక్గా, మీకు ఇప్పుడే ఫీల్ అవుతారు.
హ్మ్. హ్మ్.
దీనికి ఏ మ్యాజిక్ లేదు.
ఓకే.
ఇంకా కొంచెం దగ్గరికి ఇలా పెట్టండి, ఇలా చూడండి అమ్మా నన్ను, ఇలా పెట్టండి, మీరు ఫీల్ అవుతారు.
హ్మ్. హ్మ్.
ఒక సంథింగ్, ఒక ఫీల్
అంటే మనము అలలు వస్తున్నప్పుడు అడ్డుగా పెడితే ఆ ఫోర్స్ ఎలా ఉంటుందో ఆ ఫీల్ అనిపిస్తుంది కొంచెం.
చల్లదనం కూడా ఉంటుంది, మీరు ఫీల్ అవుతారు.
హ్మ్.
ఇలా ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు ఇలా చేస్తే మీకు ఎనర్జీ ఆటోమేటిక్గా ఎనర్జీ అయిపోతుంది.
హ్మ్.
బాడీ ప్లస్ మైనస్లో ఎలాగైతే కరెంటు విద్యుత్ వస్తుందో, ఈ బాడీకి మీకు ఎనర్జీ ఈజీగా ఇన్స్టెంట్ తీసుకునే టెక్నిక్ ఇది.
అవును. ప్రసరిస్తుంది. ఓకే.
ఇది పెద్ద రహస్యం ఏమీ లేదు, మన పూర్వీకులు ఇవన్నీ చేశారు. ఇప్పుడు దీన్ని వ్యాపార ముద్రలు మళ్ళీ వేరు, ముద్రలకి టైం వేస్ట్, మళ్ళీ ఇవన్నీ నొక్కుకుపోతాయి.
అంటే ఇవన్నీ ముద్రలు అనుకోవచ్చా? ఆ!
అసలు థాట్, అంత గొప్ప థాట్ ఉన్నప్పుడు you feel that thought, connect with universe, అంతే.
హ్మ్. Okay.
You are everything, everything in within you.
హ్మ్.
ఏకం అనేకం ఏకం బహుశ్యామి.
హ్మ్.
ఏకంలో అనేకం ఉంటే అనేకంలో ఏకం ఉంటుంది.
ఏకం ఉంటుంది.
అదే సింపుల్ ఎనర్జీ. నేను ఏదైనా ఎనర్జీ చెప్తా.
హ్మ్.
దివ్య విశ్వశక్తి పరివారం అంటేనే అది.
హ్మ్.
అందరినీ శక్తివంతులు చేయాలి, అందరికీ శక్తి రావాలి, బలవంతులు అవ్వాలి, అన్నిటికీ తట్టుకోవాలి, ఈ జీవితాన్ని అనుభవించాలి, ఎంజాయ్ చేయాలి. మళ్ళీ రావడం రాకపోవడం వాళ్ళ ఇష్టం.
అంతే.
If you want to మళ్ళీ రావాలంటే రావచ్చు.
హ్మ్.
అప్పుడు మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు which type of life you want.
Okay.
అది కూడా ఉంది.
హ్మ్. అంటే మనం ఎలా అనుకుంటే అలా అనుభవించొచ్చు జీవితం.
ఏది పడితే అది కొంటామేమిటి, మనకు నచ్చినవి కొంటాం. అమ్మా
మనం ఎలా అనుకుంటే, ఎలా డిజైన్ చేసుకుంటే అలా సాగిపోవచ్చు.
మీ ఇష్టం. మీరు రాదలుచుకోలేదా ఉండండి, ఆ పైనే ఉండండి హాయిగా, మీ ఇష్టం.
<chuckles> ఆ!
ఇప్పుడు మీరు అమెరికా వెళ్ళి కొంతమంది 10 ఏళ్ళకి వస్తారు, 20 ఏళ్ళకి వస్తారు, కొంతమంది రారు.
రారు.
అంటే వాళ్ళకి అది నచ్చింది.
అలాగే ప్రతిదీ not only places, ఆ యూనివర్సల్ ఎనర్జీ థాట్ వండర్ఫుల్ అమ్మా. ఆ జర్నీ చేసిన వాడిగా చెప్తున్నాను, మీకు వేరే వాటి మీద పోదు. ఇతరుల ఎనర్జీగా చూస్తే ఆనందం, మీలో ఆరా చూస్తే నాకు ఆనందం. అబ్బాయి ఎవరైనా ఆరా నేను చూడగలుగుతా, మెజర్ చేయగలుగుతా, డాట్ పెట్టి 6 inches 7 inches చెప్పగలుగుతా.
ఓకే. ఇప్పుడు అయింది చెప్పండి.
ఎందుకు మీదే చెప్తా, వద్దా?
వద్దు, నాదొద్దు, తనది చెప్పండి. <laughs>
ఆన్లో ఉంది.
పర్వాలేదు చెప్పండి.
ఆ బాబుకి 6 ఇంచులు తేలిగ్గా ఉంటుంది, రౌండ్గా, దేవుడు వెనకాల ఉంటుంది. అది థాట్ వల్ల ఎక్కువ తక్కువలు అవుతాయి. ఇది అండర్లైన్ చేసుకోండి. మన థాట్ కనుక ఎప్పుడు క్యారీ మంచి థాట్ ఉంటే that will glow, పెరుగుతూ ఉంటుంది.
ఎప్పటికప్పుడు.
మన థాట్ పిచ్చి పిచ్చి ఆలోచన వచ్చాయనుకో, ఆ పెరిగింది పాలు ఉంటాయి కదా, పాలు పొంగంగానే మళ్ళీ పొంగడానికి టైం పడుతుంది.
అవును.
Just like example, thought main అమ్మ.
okay.
మంచి thought it will give light, energy.
అసలు ముందుగా మనకి ఆరా బిల్డ్ అవ్వాలి అని అంటే నిజంగా ఆలోచనైనా డివోషనల్ వైపు వెళ్తుంటే ఆధ్యాత్మిక మార్గంలో ఉండటం వల్ల.
Already basic ఉంది అమ్మా మీకు. మీ ఆధ్యాత్మిక మార్గంలో యూనివర్సల్ కనెక్ట్ అయితే మీకు ఎక్కువ అవుతుంది. బేసిక్గా మీకు ఆరా ఉంటుంది, కానీ దీన్ని మీరు ఉపయోగించుకోవడం తెలియదు కదా. ప్రతి వాళ్ళకి ఆరా లేని మనిషి లేడు.
ఓకే.
జంతువులకు కూడా ఆరా ఉంటుంది, వృక్షాలకు ఆరా ఉంటుంది, ప్లాంట్స్ అన్నిటికీ ఆరా ఉంటుంది. ఆరా లేని వస్తువు లేదు. తేజస్సు లేకుండా, ప్రాణశక్తి లేకుండా ఎవరుంటారమ్మా? అది ఆరా అన్నిట్లో వ్యాప్తి చెంది ఉంటుంది.
ఓకే.
అది మీరు గుర్తించడం కోసమే ప్రాక్టీసు, కాన్సన్ట్రేషన్ చేస్తే అన్ని ఆరాలు చూడొచ్చు, అందరి ఆరాలు మీరు చెప్పగలుగుతారు.
ఇప్పుడు ఆరా ఉంటుంది ప్రతి ఒక్కరికి, కానీ కొంతమందిలో పాజిటివ్ ఆరా ఉంటుంది, కొంతమందిలో నెగిటివ్ ఆరా ఉంటుంది అంటారు కదా.
మంచి ఆరాన్ని పంపించి ఆ చెడు ఆరాన్ని తీసేయచ్చు, క్లీన్ చేయొచ్చు,
ఇప్పుడు మీరున్నారు, మీ దగ్గర పాజిటివ్ ఆరా ఉంది అనుకోండి, అది నేను గ్రాబ్ చేసుకోవడానికి అవుతుందా?
అన్లెస్ నేను రిలీజ్ చేస్తే తప్ప.
ఓకే.
నా బ్యాడ్ థాట్ మీకు పంచితే తప్ప మీరు కూడా ఆ బ్యాడ్ థాట్ మనుషులు అయిపోతారు.
ఆహా.
ఇప్పుడు దేవుళ్ళు వాళ్ళకి అప్పట్లో దండం పెట్టుకుంటాం, ఇప్పుడు గురువుల దగ్గర మాతాజీల దగ్గర కాళ్ళు మొక్కనివ్వరు, వాళ్ళు ముట్టుకోరు.
అవును.
ఎందుకంటే అక్కడి నుంచి వాళ్ళు రిలీజ్ చేయగలుగుతారు, గుడ్ ఆర్ బ్యాడ్, సందేహం లేదు.
ఓకే.
అందుకని అందరినీ ముట్టుకోనివ్వరు. ఇంకోటి అడ్వాన్స్గా చెప్తా, ముట్టుకున్నా కూడా వీళ్ళు అనుకుంటే తప్ప రిలీజ్ చేయలేరు. అది ఇంకో స్టేజ్. అందరూ ముట్టుకోనివ్వం ముట్టుకోనివ్వం అంటే ఆయనకి ఆ పవర్లో కంట్రోల్ లేనట్లు లెక్క, అంతే కదా.
ఆ!
తాళం వేసింది తీసే కీ మీ దగ్గరే ఉంటుంది.
ఓకే. ఓకే.
నేను ఇంకా అడ్వాన్స్గా చెప్తున్నాను, నేను దీంట్లో ఇంకా చాలా టెక్నిక్స్ చెప్తా, నాకు తెలుసు కాబట్టి.
ఆ! ఆ!
ఇప్పుడు మనం ఉన్నాం తల్లి, మనం రిలీజ్ చేయగలం, చేతులతో కూడా చేయగలం. సినిమాలలో చూపిస్తే రీల్లో పెడితే ఇలా తేజస్సు వస్తూ ఉంటుంది, అది రియల్, నో డౌట్.
ఆ! వచ్చేసినట్టు. అవును. హ్మ్.
అది మీరు చూడగలిగడానికి మీ కళ్ళల్లో ఆ శక్తి కావాలి. Then you will చూడగలుగుతారు.
ఆ! మీరు ఇప్పుడు ఇందాక అన్నట్టు ఆ దివ్య చక్షువులు ఉంటే చూడగలుగుతామా?
అది మీకున్నాయి. మూడో నేత్రం ఉంది, శివుడు ఒక్కడికే కాదు, మనకు కూడా ఉంది, అందరి మనుషులకు ఉంది, ఆయన ఒక్కడికే కాదు, ఆ దేవుడు కాదు, మనకు కూడా ఉంటుంది.
హ్మ్.
ప్రాక్టీసెస్ చేస్తే అది ఓపెన్ అవుతుంది. ఈ కళ్ళు మూయంగానే అది ఓపెన్ అవుతుంది. రాత్రి నిద్రలో మనం ప్రయత్నం చేస్తూ, నిద్ర కాదు అది, అది అవేర్నెస్తో ఈ బాడీ వదిలేసి వెళ్తుంది.
హ్మ్.
మీరు ఈ బాడీని చూడగలుగుతారు. మీరు రాత్రులు రోజు మీ బాడీలోంచి 3, 4, 5, 6 సార్లు మీ సోల్ విడిపోతుంది.
హ్మ్.
అది తెలుసా మీకు?
హ్మ్. హ్మ్. విన్నా.
బయటపడుతుంది, అది మొత్తం విశ్వం అంతా తిరుగుతుంది.
హ్మ్. ఆ!
కానీ మరి ఒక మాట అంటారు, ఈ బాడీలోంచి వెళ్తే చనిపోయినట్టు కదా అని అనుకుంటారు.
చనిపోతాం కదా! అవును.
చనిపోయినట్టు ఎందుకు కాదు అంటే దానికి సిల్వర్ కార్డు ఉంటుంది, యూనివర్సల్ సిల్వర్ కార్డ్ అటాచ్ అయ్యి ఉంటుంది.
ఆ! అంటే వెళ్ళటానికి, రావటానికి. ఓకే.
సన్నది, కంటికి కనపడని సూక్ష్మాతి అకల్టిజంలో ఇది ఒక వండర్ఫుల్ లెసన్. అది కనుక కట్ అయితే ఇక రావు, ఈ బాడీని టోటల్గా వదిలేస్తుంది, అది వేరే బాడీలోకి వెళ్ళిపోతుంది.
అంటే చనిపోయే సమయంలో అది కట్ అవుతుందా?
దాని ఇష్టం అది, దానికి వద్దు ఈ బాడీ నాకు నచ్చడం లేదు అనుకోండి, కట్ చేసుకుంటుంది, అదే కట్ అయిపోతుంది.
ఓకే.
అది కూడా దాని చేతిలో ఉంటుంది.
హుహు.
అంటే ఇక్కడ ఏముంది, చావు అనేటువంటిది మనకు అర్థం కావడం కోసం డెత్ అనేది వాడుతున్నాం.
ఇప్పుడు ఆత్మకు పెయిన్ ఉంటుందా? నొప్పి?
పెయిన్ అది ఫీల్ అవుతుంది, అది దాని ఇష్టం, తీసుకుంటే అవుతుంది.
ఇప్పుడు మరణించే సమయంలో చాలామంది బాగా నరకయాతన పడి చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా!
అది శరీరము.
అది శరీరం వరకైనా ఆత్మకు కూడా ఉంటుందా బాధ?
ఆత్మకి ఎందుకు అంటుకుంటాయి అంటే ఆత్మ అనుభవిస్తే దానికి పడుతుంది. ఇప్పుడు ఇంకొక మంచి మాట అడిగావు, ఇంకో మంచి మాట చెప్తా.
హ్మ్.
అమ్మ నాన్న వాళ్ళు పూర్వీకులు డిఎన్ఏ పద్ధతుల్లో, జెనెటిక్ పద్ధతుల్లో శరీరాల్లో క్యారీ అవుతూ ఉంటాయి.
హ్మ్.
ఏమిటి క్యారీ అవుతుంటాయి?
హ్మ్.
జీన్స్. ఆ జీన్స్ వల్ల ఈ రూపాలు వస్తాయి.
హ్మ్.
సోల్ కాదు, సోల్ వేరు, జీన్స్ వేరు, డిఎన్ఏ వేరు.
హ్మ్. ఓకే. ఓకే.
7 తరాల నుంచి జబ్బులు ఉన్నాయి, వాళ్ళ ముత్తాతకుందా హార్ట్ ప్రాబ్లం, షుగర్, వాటెవర్, అవన్నీ క్యారీ అవుతుంటాయి.
హ్మ్. ఆ!
డాక్టర్స్ కూడా ఈ మధ్య ఏంటంటే పాపం మంచి జ్ఞానోదయం చేస్తున్నారు.
హ్మ్.
మీ నాన్నకుందా, మీ ముత్తాతకుందా, విన్నారా ఏమన్నా ఈ రకమైన డిసీజ్, స్కిన్, what ఎవర్ అంటే వీళ్ళకి తెలిస్తే చెప్తారు, లేకపోతే లేదు కదా.
ఆ! కుటుంబంలో. హ్మ్.
అప్పుడు అంటే క్యారీ అవుతుంది అనే విషయం తెలుస్తోంది, అవునా?
హ్మ్. అవును.
అలాగే సోల్ క్యారీ అవుతుందనే విషయం సోల్కే తెలుస్తుంది. ఈ bodies only exchanging of shapes, అందుకనే డిసీజెస్ వస్తాయి.
హుహుహుహు. ఓకే.
అది సోల్కి పట్టిన డిసీజ్ ఎలా అయింది?
అవును.
Soul is different.
Different.
If అది కనుక ఫీల్ అవుతే అది ఇంటర్గా దీని బాధ తీసుకోదలుచుకుంటే తీసుకుంటుంది, తగ్గించగలదు కూడా.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకే ఈ మెడిటేషను, అది రియలైజేషను, అది ఓసారి అయిపోయి ఈ బాడీని మా ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి, ఎవరన్నా చుట్టాలు వస్తున్నారు, ఫ్రెండ్స్ వస్తున్నారు, టీ పార్టీ ఉంది అంటే ఎంత క్లీన్ చేసుకుంటాం.
హ్మ్.
అలాగే సోల్ ఏం చేస్తుంది, ఈ బాడీని if they అది అనుకుంటే ఇంకో 10 ఏళ్ళు ఎక్కువ బతకాలనుకుంటే ఈ ఉండే బాడీలో రుగ్మతులన్నీ కామ్ చేసేస్తుంది without taking medicine.
అంటే బాధను పుట్టించగలదు, హీల్ చేయగలదు.
Without taking medicine also energy అప్పుడు పనిచేస్తుంది.
హ్మ్. ఓకే. ఓకే.
అంతే, ఆ ఎనర్జీ వల్ల బాడీలో అన్నీ తగ్గిపోతాయి.
హ్మ్.
ఇప్పుడు పుట్టినప్పుడు ఉన్నవన్నీ పెరుగుతూ ఉంటే ఆఫ్టర్ 40 కంటి చూపు తగ్గుతుంది, వినికిడి తగ్గుతుంది, మోకాళ్ళ నొప్పులు అవి ఇవి ఎలా వస్తున్నాయి?
అవును.
అది బాడీకి, సోల్కి కాదు.
సోల్కి కాదు.
సోల్ ఎప్పుడు ఎనర్జీయే, super energy, Ultimate energy.
okay.
సింపుల్గా చెప్పాను అమ్మా.
బాగుందండి నిజంగా. సింపుల్గా చెప్పిన డీటెయిలింగ్ మాత్రం స్పష్టంగా మంచిగా అందరికి అర్థమయ్యే విధంగా ఉంది.
అమ్మ, మీరు అడగడంలో, మీరు నా దగ్గర ఉన్నది తీసుకునే దాంట్లో మీరు సక్సెస్ కాదు, చరితార్థులయ్యారు.
అయ్యో.
ఎందుకంటే అడగడంలో డీటెయిలింగ్ అడగాలి, అందరికీ తెలియాలి. ఏదో మేము చెప్పింది మీరు వింటే అలా కాదు, మీరు కూడా కొంత అడిగితే మేము ఇంకెక్కువ చెప్పడానికి, విశదీకరించడానికి, అందరికీ అర్థమయ్యే పద్ధతుల్లో మేము కొంత మా భాషని వాడి మాకు తెలిసిన విషయాలు అందరికీ ఉపయోగకరంగా ఇవ్వడానికి, ఆ ఇచ్చేటట్టు చేయడానికి అడగ వ్యక్తులుగా మీరే కారకులు.
Thank you అండి, thank you. నా గొప్పతనం ఎంత ఉందో ఏమో కానీ నిజంగా ఈ మాటలు మీ గొప్పతనం ఎక్కువగా ఉంది.
లేదు, no no, you are having best of knowledge. మంచిగా మాట్లాడతావు, మంచి విషయాలు తెలుసుకొని నీ కోసం కాదు, నీతో పాటు ప్రజలకు కూడా ఇవ్వడానికి కోసం ఈ యొక్క చర్చా వేదిక ద్వారా మీరు పంచుతున్నారు. తప్పకుండా ప్రజల డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో, I dream అనుకుంటే ఇండివిజువల్గా I dream I dream అనుకుంటారు, అంటే నా డ్రీమ్ అని.
నా డ్రీమ్
I means నేను, డ్రీమ్ అంటే కళ. ఈ I dream అనేటువంటిది it is really your dreams అని మీరు చెప్పండి. <laughs> సో గుడ్ నేమ్. మీ ఛానల్ కూడా I dream, నా దృష్టిలో అర్థం అది.
channel
ప్రతివాడి కళని నెరవేర్చడమే, మంచి సలహాలు ఇవ్వడమే, it's useful.
అవును అవును.
అది చాలా అవసరం. మీ ద్వారా చేస్తున్నారు కాబట్టి రియల్లీ it's wonderful.